People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాల్య విద్య బలహీనం, పిల్లల పోషకాహారం, మానసిక ప్రేరణపై నిపుణుల ఆందోళన. ట్రంప్ను చంపే ఆలోచన మాకు లేదు: ఇరాన్. ఏఐజీ ఆస్పత్రికి చేరుకున్న చంద్రబాబు, బాలకృష్ణ. శ్రీలంకలో లెఫ్ట్ ప్రభంజనం. గాజాలో చర్యలన్నీ యుద్ధ నేరాలే-ఇజ్రాయిల్ దారుణాలను తీవ్రంగా ఖండించిన మానవ హక్కుల సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిన్నారుల సగటు ఐక్యూ తొంభై ఏడుతో పోలిస్తే భారత చిన్నారులది ఎనభై ఏడుగా ఉన్నదని గత అధ్యయనాలు వివరిస్తున్నాయి. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. అలాంటి చిన్నారులకు దేశంలో బాల్యదశలో విద్య గగనమైపోయి వారి మెదడు ఎదుగుదలపై ప్రభావం చూపుతుంది. ఆ మెదడు వికాసానికి కావలసిన పోషకాహారము వారికి అందడం లేదు. అంగన్వాడీ కేంద్రాలు కనీసం సౌకర్యాలను కలిగి ఉండడం లేదు. ఇది ప్రస్తుతం చిన్నారులపైనే కాదు, అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో భారత్ను చేరుస్తామని ప్రపంచం చేసుకుంటున్న మోడీ సర్కార్ విద్య విషయంలో సరైన శ్రద్ధ కనపడడం లేదని విశ్లేషకులు, నిపుణులు హెచ్చరిస్తున్నారు. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్పై రెండుసార్లు హత్యాయత్నాలు తీవ్ర కలకలం రేపాయి. దీంతో అప్పట్లో ఆయన ప్రచార బృందం ఒక ప్రకటన విడుదల చేసింది. యుఎస్లో అస్థిరత, గందరగోళాన్ని సృష్టించాలని ఇరాన్ ప్రయత్నిస్తోంది. మాజీ అధ్యక్షుడు ట్రంప్నకు ఖచ్చితమైన ముప్పు ఉన్నట్లు ఇంటెలిజెన్స్ కార్యాలయం హెచ్చరించింది అని ఇందులో పేర్కొంది. ట్రంప్ హయాంలో రెండు వేల ఇరవైలో జరిగిన Iran major general Qasem Soleimani హత్యకు ప్రతీకారంగానే టెహ్రాన్ ఈ కుట్రకు పాల్పడుతున్నట్లు కథనాలు వెలువడ్డాయి. ఈ క్రమంలోనే ఈ ఏడాది సెప్టెంబర్లో బైడెన్ ప్రభుత్వం టెహ్రాన్కు గట్టి హెచ్చరికలు చేసింది. ట్రంప్నకు హాని తలపెట్టాలని చూస్తే దాన్ని యుద్ధాన్ని ప్రేరేపించే చర్యగా పరిగణించాల్సి వస్తుందని హెచ్చరించింది. దీనికి ఇరాన్ స్పందిస్తూ అక్టోబర్లో తమ వివరణ పంపించినట్లు తాజా కథనం వెల్లడించింది. సులేమానీ హత్య నేరపూరిత చర్యే.
అయితే దీనిపై మేం అంతర్జాతీయ న్యాయ మార్గాల్లోనే పోరాటం చేస్తాం, అంతేకాని హింసాత్మకమైన ఘటనతో ప్రతీకారం తీర్చుకోవాలనుకోవట్లేదు. ట్రంప్ను హత్య చేసే ఉద్దేశం మాకు లేదు అని ఇరాన్ తమ సందేశంలో పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఈ మెసేజ్ను ఇరాన్ అధికారులు కూడా ధృవీకరించినట్లు సదరు కథనం తెలిపింది. దీనిపై అగ్రరాజ్యం అధికారులు ఇంకా స్పందించనప్పటికీ Tehran supreme leader Ayatollah Ali Khamenei నుంచి ఈ సందేశం వచ్చినట్లు సమాచారం. ఏపీ ముఖ్యమంత్రి సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. తమ్ముడి మరణ వార్త తెలిసిన చంద్రబాబు ఢిల్లీ పర్యటనను రద్దు చేసుకుని హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఆయన నేరుగా గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. తమ్ముడి భౌతిక కాయానికి ఆయన నివాళి అర్పించారు. కాసేపటి క్రితమే నందమూరి బాలకృష్ణ కూడా ఆసుపత్రి వద్దకు వచ్చారు. పురంధరేశ్వరితో పాటు నారా, నందమూరి కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్ద ఉన్నారు. తన చిన్నాన్న ఆరోగ్యం విషమించిందన్న వార్త తెలియగానే నారా లోకేష్ హుటాహుటిన ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్టు నుంచి హైదరాబాద్కు చేరుకున్నారు. ఇంకోవైపు చంద్రబాబు స్వగ్రామం నారావారిపల్లెలో రేపు రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు ప్రకటించారు. శ్రీలంక మరో చరిత్ర సృష్టించింది. గురువారం జరిగిన పదవ పార్లమెంటు ఎన్నికల్లో జనతా విముక్తి పెరమున నేతృత్వంలోని వామపక్షం కూటమి నేషనల్ పీపుల్స్ పవర్కి ప్రజలు మూడింట రెండో వంతు మెజారిటీతో అఖండ విజయం చేకూర్చారు. ఎన్నికల సంఘం ప్రకారం మొత్తం రెండు వందల ఇరవై ఐదు స్థానాలు ఉన్న పార్లమెంటులో నూట అరవై సీట్లలో ఎన్పీపీ విజయ దుందుభి మోగించగా, సమీప ప్రత్యర్థి సజిత్ ప్రేమదాస నేతృత్వంలోని సమాగి బలవేగయ నలభై సీట్లకే పరిమితమైంది. మిగతా పార్టీలేవి సింగిల్ డిజిట్ దాటలేదు. ఎన్పీపీ ప్రభంజనానికి డజనుకు పైగా మాజీ మంత్రులు మట్టి కరిచారు. గాజాపై ఇజ్రాయెల్ యుద్ధ నేరాలకు పాల్పడిందని మానవ హక్కుల పర్యవేక్షణ సంస్థ గురువారం ఒక నివేదికలో పేర్కొంది. గాజా నుండి పాలస్తీనియన్లు బలవంతంగా ఖాళీ చేయించి వారిపై దాడులకు, ఊచకోతకు దిగడమంటే అవి యుద్ధ నేరాలేనని స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ ఆర్మీ దిగ్బంధనంలో ఉన్న గాజాలో అత్యంత దయనీయంగా ఉన్న మానవతా పరిస్థితులపై హెచ్చరిస్తూ సహాయక బృందాలు, అంతర్జాతీయ సంస్థలు వరుసగా జారీ చేస్తున్న నివేదికల్లో ఇది తాజాది.
ప్రజలను బలవంతంగా ఖాళీ చేయించి వారికి ఇల్లు వాకిలి లేకుండా చేయడం అనేది సర్వత్రా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఒక పద్ధతి ప్రకారం సాగుతోందనడానికి తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. పైగా ప్రభుత్వ విధానంలో భాగంగా కొనసాగుతోంది. ఇటువంటి చర్యలన్నీ మానవాళికి వ్యతిరేకంగా సాగే నేరాలే అని ఒక నివేదిక స్పష్టం చేసింది. కరువును కూడా ఒక యుద్ధ సాధనంగా వాడుతున్నారని విమర్శించింది. గతేడాది అక్టోబర్ నుండి ఈ ఏడాది జూలై వరకు జరిగిన దారుణ సంఘటనలని ఈ నివేదిక పొందుపరిచింది. ఆక్రమిత పాలస్తీనా ప్రాంతంలో హింస, విధ్వంసంపై దృష్టి సారించింది. గాజాను దిగ్బంధించడం, మానవతా సాయానికి అడ్డంకులు సృష్టించడం, లక్షిత ప్రాంతాలపై దాడులు, పౌరులు, సహాయక కార్యకర్తల హత్యలు వంటి చర్యలు చేపట్టడం ద్వారా ఇజ్రాయెల్ ఉద్దేశపూర్వకంగానే కరువు కాటకాలు సృష్టించడం, హత్యలకు పాల్పడటం చేస్తోందని నివేదిక విమర్శించింది. కృత్రిమ మేధస్సు సహాయంతో లక్ష్యాలపై దాడులు జరుపుతోందని పేర్కొంది. దీనివలన పౌర ఆవాసాలా కాదా అనేది తేడా కూడా చూడటం లేదని పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.